ఆంధ్ర ప్రాంతంతో ఉన్న ఒకే ఏకైక సంబంధం తిరుపతి తెలంగాణలో పుట్టిన ప్రతి బిడ్డ తిరుపతిలో తలనీళ్ళు సమర్పించుకోవాలి మొక్కుకోవాలనేది రెండు రాష్ట్రాలు కలిసి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు ఇది ఎక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా ఒకే విధంగా ఉండేది రెండు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత డిఫరెన్సెస్ లేకుండా ప్రజలను కలిపింది దానిలో మా ప్రభుత్వంతో పాటు తిరుపతి దేవస్థానం టీటీడీ పాలక మండలి కూడా ఎందుకంటే ఏర్పడిన తర్వాత ఎలాంటి డిఫరెన్స్ లేకుండా దర్శనాలు అన్నీ జరిగినాయి గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు తర్వాత జగన్ గారు వచ్చిన తర్వాత కూడా కొనసాగింపు జరిగింది కానీ ఈరోజు ఇక్కడ పరిస్థితి చూస్తుంటే తెలంగాణ సామాన్య ప్రజలకు కానీ తెలంగాణ రాజకీయ నాయకులకు కానీ తెలంగాణకు సంబంధించినటువంటి వ్యాపారవేత్తలకు కానీ ఇక్కడ కొంత డిఫరెన్సెస్ అనేది కనిపిస్తూ ఉంది ఇది మంచి పరిణామం కాదు ఎందుకంటే టీటీడీ పాలక మండలి అంటే మాకు గొప్ప గౌరవం దేవుడు తిరుపతి దేవుడు అంటే మాకు ప్రపంచానికి దేవుడు ఈ ప్రాంతంలో ఉన్నంత మాత్రం ఈ ప్రాంతం మాది అని దేవుని విషయంలో అనుకుంటే వీళ్ళదు అలా చేస్తే కూడా కోపం వస్తుంది ఒకే మాదిరిగా ఉండాల తెలంగాణ ప్రజలకు ఆంధ్ర ప్రజలకు తెలంగాణ నాయకులకు ప్రజాప్రతినిధులకు ఆంధ్ర నాయకులకు వ్యాపారవేత్తలు ఈక్వల్ ఉండాలి కానీ ఇక్కడ చాలా డిఫరెన్స్ కనిపిస్తుంది ప్రజలకు రాజకీయ నాయకులకు కానీ వీఐపీలకు కానీ మామూలులకు కానీ వ్యాపతులకు కానీ భక్తులకు మాత్రం భేదంగా కనిపిస్తూ ఉంది అనుభవజ్ఞుడైనటువంటి ముఖ్యమంత్రి గారు మరి దీన్ని సరిచేసిన బాధ్యత ఉంది